Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, ఒక బ్రదర్ అయితే అక్క మీ దగ్గర ఉన్న బర్లలో ఏది ఎన్ని లీటర్లు ఇస్తుంది, ఏది ఎంత కాస్ట్ పడ్డది అని అయితే ఒక కామెంట్ అయితే చేసిండు. నేనైతే వాటి గురించి అయితే వీడియో చేయబోతున్నా. మా చిన్న డైరీ ఫామ్లో ఏ ఏ బర్రెలు ఎన్నెన్ని లీటర్లు ఇస్తాయి, మాకు ఎంత కాస్ట్ పడి తీసుకొచ్చినాం, ఏదో చిన్నగా అట్లా స్టార్ట్ చేసుకున్నాం కదా, ఎప్పటి నుండో ఉంది, అదే చిన్నగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మా దగ్గరనైతే ఏదెంత ఉందో ఒక్కో దాన్ని అయితే నేనైతే చూపెట్టబోతున్నా, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇది, దీని పేరు వచ్చేసి ఏంటి అంటే, అప్పుడైతే తుమ్మ చెట్టు ఉంది, తుమ్మ చెట్టుకైతే దీన్ని ఎక్కువగా కట్టేసేటోళ్ళం, తుమ్మ చెట్టు బర్రె అంటాం దీన్ని. ఇది వచ్చేసి కాస్ట్ మేము తీసుకొచ్చినప్పుడైతే 80,000 పడింది, 80,000 పడింది. 10 లీటర్లు ఇస్తుంది ఈ బర్రె వచ్చేసి. నెక్స్ట్ ఇది దీని మెంటాలిటీ ఏంటి అని అంటే, ఎక్కువ దీనికి పచ్చిగడ్డి అంటే బాగా ఇష్టం, ఎండిన గడ్డి సరిగా మేయది. ఇప్పుడు పచ్చిగడ్డి ఎక్కువ మేస్తలేదు కదా, తిరిగి మేసలేదు కదా, కొంచెం బక్కగా అయింది చూసిర్రా. ఇది కట్టడం అయితే లేట్ అయింది, ఎందుకనంటే మేము కరెక్ట్ టైంలో తీసుకున్నాం, కానీ దానికి హీటు బాగుండడం వల్లనో ఏమో కానీ బుల్లు క్రాస్ అయినా సరే అదైతే ఎప్పుడు ఇది కట్టడానికి కొంచెం సతాయిస్తుంది. ఈసారి కూడా అంతే చేసింది. ఇక చూడాలి, ఇప్పుడైతే ఎదగోలీలు వేయాలి, వేస్తే అది చూటికి రావడానికైతే కంపల్సరీ వస్తుంది, కడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి జత జత పెయ్యలు, వీటినైతే 1 ఇయర్ బ్యాక్ అయితే తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఈత, ఫస్ట్ ఫస్ట్ ఈతకి ఎన్ని ఇచ్చిందంటే 8 లీటర్స్ ఇచ్చింది. ఇంకా సెకండ్ ఈతకి ఎక్కువ మెచ్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంది. 8 లీటర్లు అయితే ఇచ్చింది. వీటి రెండింటికి జత కలిపి తీసుకొచ్చినాం కాబట్టి అప్పుడు 50,000కైతే తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈజీగా దేనికి 60, దేనికి 80,000 అయినా కానీ 1,50,000కైనా కానీ రెండు జత పోతాయి. వీటిని జత బర్రెలు అంటాం. వీటిని ఎక్కడ కట్టేసినా రెండు జతగానే ఉండాలి, అమ్మిన జతగానే ఉండాలి. ఎందుకనంటే ఇవి ఒకదాన్ని ఒకటి ఇడిచి అస్సలు ఉండలేవు ఫ్రెండ్స్. ఎందుకో ఏమో దాన్ని కొంచెం అది ఒక చెట్టు సాటైనా సరే ఇదైతే అస్సలు ఉండలేదు, అది ఉండలేదు. రెండిటికి రెండు మంచిగా ఉన్నాయి. అది వచ్చేసి 8 లీటర్లు ఇచ్చింది కదా, దానికన్నా ఇది చూడడానికి కొంచెం అధికారంలో పెద్దగా ఉన్నా ఎట్లున్నా సరే కానీ ఇది దానికంటే కొంచెం పాలైతే తక్కువ ఇస్తుంది. ఎన్ని 7 లీటర్లు అయితే ఇస్తుంది, తక్కువగా ఇస్తుంది ఇదైతే పాలు చూడండి. నెక్స్ట్ వచ్చేసి వెళ్దాం ఇంకొకటి చూడండి. ఇది మన చిన్న డైరీ ఫామ్. మన దూడలు వచ్చేసి ఇవి మేస్తూ ఉన్నాయి తిరిగి. నెక్స్ట్ ఇంకా పట్టుకొస్తున్నాం. బుల్ అయితే మా చుట్టాల దగ్గరికి అయితే వెళ్ళింది. అరే చీకటి వస్తుంది.
చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మహాలక్ష్మి. తన పేరైతే మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి అయితే మాకు వచ్చేసి ఇప్పుడు మూడో ఈత. మా లక్ష్మికి పుట్టింది మహాలక్ష్మి కదా, ప్రెగ్నెంట్తో ఉంది. ఇంకా 10 డేస్ కంపల్సరీ, ఇంకా 10 డేస్ అయితే ఈనుతుంది. చూడండి, కానీ ఏం దూడను పెడుతుంది అని అయితే ఆసక్తిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మా లక్ష్మి 10వ ఈత వచ్చేసి అదే 8 లీటర్స్ అయితే కంటిన్యూయేషన్లోనైతే ఉన్నది. చూడండి, నెక్స్ట్ ఇంకొకటి వస్తుంది. అది ఇప్పలపల్ల ఊరు నుండి తీసుకొచ్చినాం కాబట్టి దీని పేరు ఇప్పలపల్ల బర్రె. ఇది వచ్చేసి దీని లీటర్స్ 10 లీటర్స్ ఇస్తుంది, 10 లీటర్లు ఇస్తుంది. కానీ ఇదైతే నన్ను ఎక్కువ దగ్గరికి రానియది, ఆడవాళ్ళని అయితే అస్సలు దగ్గర రానియది, ఎందుకో ఏమో అస్సలు. చూడండి, ఇది దీని మెంటాలిటీ ఏంటి, ఏ గడ్డేసినా సరే ఎండిందైనా పచ్చిదైనా మంచిగా ఏ టైంకి వచ్చేసినా కానీ మంచిగా కడుపు నిండా మేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు 85 నుంచి 90 వేల మధ్యలో దీని రేట్ అయితే నడుస్తుంది. నిండు సూటుకు వచ్చిన తర్వాత ఇంకా ఎంత ఉంటుందో అయితే తెలియదు, చూడాలి ఎంత ఉంటుందో దీని రేట్ అయితే. మీరు గెస్ చేసి దీని రేట్ ఎంత పడుద్దో ఒకసారి గెస్ చేసి చెప్పండి, ఓకేనా? ప్యూర్ ముర్రా, ముర్రా జాతి. నెక్స్ట్ వచ్చేసి మా లక్ష్మి వాళ్ళ సెకండ్ డాటర్. ఇది వచ్చేసి ఇది లోకల్ సీడ్, హైబ్రిడ్ సీడ్ కాదు, హైబ్రిడ్ పిల్ల కాదు, ఇది లోకల్, కొంచెం అందులో కొంచెం క్రాస్ గౌడ్ అన్నట్టు. చూడండి, ఇది వచ్చేసి ఎన్ని 8 లీటర్స్ ఇస్తుంది ప్రజెంట్ అయితే. ఇక నెక్స్ట్ ఇంతే ఉంటుంది, ఈ లీటర్స్ అయితే ఎక్కువగానైతే పెరిగాయి. చూడండి, ఇది మన చిన్న డైరీ ఫామ్. అన్న ఇగో మా అన్న కూడా సర్చ్లో ఉన్నాడు, మా అన్న కూడా సర్చ్లో ఉన్నాడు.
Hi everyone.
ఏమన్నా ఉన్నాయా వ్యూవర్స్కి ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేసేటి, ఏది బెటరు, ఏ జాబ్ బెటరు, ఏది ఏంటి?
జాబ్ కంటే బిజినెస్ బెటర్.
బిజినెస్, అందులో ఏ బిజినెస్లో ఏ బిజినెస్?
ఏదైనా పర్లేదు, మన పెట్టుబడి అంతే.
మన సెల్ఫ్ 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 బిజినెస్ మంచిది.
అంతే, మనకు వెళ్ళే తీరు దాన్ని బట్టి ఏదైనా చేసుకోవచ్చు.
ఒకరి కింద పని చేయకుండా మనది మనం, మన కోసం మనమే చేసుకుంటే బెటర్.
అంతే కదా. ఇప్పుడు జాబ్ అనేది ఏంటంటే ఒకరి కింద పని చేయాలి, వాని కోపం వచ్చినా మనమే పోవాలి, మన కోపం వచ్చినా మనమే పోవాలి.
మనమే పోవాలి.
అదే బిజినెస్లో అయితే అట్లా ఉండదు కదా.
మన కోపం వచ్చినా వాటిని మనమే పోతాం.
వాని కోపం రాకముందు మనమే
అది ఇప్పుడు చాలా మంది అయితే ఈ ఫీల్డ్లోకి రావడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే ఇంతే వీడియో. చిన్న డైరీ ఫామ్లో మా బర్రెలు అయితే ఇవి రాలే. ఇగో ఎందుకు వచ్చిర్రు మా అన్న ఎందుకు వచ్చిండు అని అంటే పాల కోసం అయితే వచ్చిండు.
అన్న, ఇక పోసుకో. పాలైతే ఇక ఇక్కడ దొడ్డికన్నా మొదలు పెట్టినాం చిన్నగా. కేంద్రం అయితే ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నాం పాల కోసం అయితే. అందరూ అయితే ఇక్కడికే ఇక ఎక్కువ కొంచెం ఇక మొత్తం బిజినెస్ లాగా స్టార్ట్ చేయాలి. మొత్తం లీటర్ల లీటర్లు ఇక్కడనే వేయాలి. మన చిన్న పావు చూపెట్టు.
లోపల పడ్డట్టున్నది.
చూడండి, మేమైతే ఇక్కడ ఇక బావి కాడనైతే పావు పెట్టయితే ఇక్కడికే రప్పిస్తున్నా. అందరూ అయితే వచ్చి తీసుకుపోతుర్రు, మంచిగానే నడుస్తుంది. 8 రూపీస్ ఇది ఒక పావు వచ్చేసి. మాకైతే ఇక్కడ 80 రూపాయలకి లీటర్, 100 ML ఇది. 10 రూపీస్కి అయితే నేనైతే పోస్తున్నా చూడండి. అంటే ఒక్క పావు 10 రూపీస్ కాదు, మళ్ళీ కొన్ని పోస్తా <laughs> చూడండి. 10 రూపీస్కి ఎన్ని వస్తాయి, కొన్ని వస్తాయి. పాల ప్యాకెట్లలో అయితే ఇంకేముంటుంది పాల ప్యాకెట్లలో? అంత వెన్న శాతం గిట్ల అన్ని తీసేసి ఉంటాయి కాబట్టి మన ఈ కొన్ని అయినా కానీ చాయ్ పెట్టుకుంటే టేస్ట్ ఉంటాయి.
Pure.
Pure milk. అది ఒక సినిమాలో ఉంటుంది కదా, "I want packet milk, I don't milk buffalo milk" అని అంటారు కదా, "I don't drink buffalo milk" అని అట్లుంటుంది. చూడండి, ప్యూర్ మిల్క్ తాగడానికైతే ఇష్టపడండి తప్పకుండా. మాలాంటి పాడి యువ రైతులను ఎంకరేజ్ చేయండి. బాయ్.
Support us.
Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మోర్ వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్. ఏంటిది?